హాయ్ అండి, welcome to my channel. నేను అండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఇక్కడికైతే మేమైతే ఇంకా చూడండి మా ఊరు చెరువుకైతే మల చేపలకైతే వచ్చామన్నమాట. వేటకైతే వచ్చాము. నైట్ వేట అయితే చేసి ఇంకైతే ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఇంకా మా ఆయన మా తమ్ముడు అలాగే ఎన్ని చేపలు పట్టినారు ఏందనేది మీకు చూపిస్తామండి. రండి చూద్దాం. అలాగే ఏమేమి చేపలు పట్టినారు ఏందనేది చూపిస్తానండి.
ఈరోజు కొర్రమీన షికారు.
చూడండి ఫ్రెండ్స్, కొరమీన్లు అయితే చూడండి, మొత్తానికి అయితే కొరమీన్లు అయితే కట్టలు అయితే పట్టినారు. చూడండి ఎన్ని కొరమీన్లు పట్టినారు. ఇవే నా కొరమీన్లు పట్టింది. చికెన్లు ఉన్నాయా? నైట్ అంతా వేట చేస్తే ఈ చేపలు అయితే పడినాయండి. అంటే నైట్ ఇక్కడనే పడుకున్నాం అనమాట. అక్కడ చూడండి ఇంకా కొట్ట వేసుకో ఉన్నాం. అలాగే అవి కూడా చూడండి ఫ్రెండ్స్, ఆ చిక్కంలో ఈ చిక్కంలో అయితే చేపలు అయితే ఎంత కష్టపడితే చూడండి ఇన్ని చేపలు అయితే పట్టినారు. కట్టేసింది, మూతి చిన్నగా అయిపోయింది. వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేపలు పట్టినారో చూడండి. నైట్ అంతా వేట చేస్తే ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట మాకైతే ఈరోజు అయితే. చూడండి ఈ యొక్క కొరమేన అయితే ఇక్కడ చెక్కిలు అనేది ఇలా ఎర్రగా ఉండాలన్నమాట. ఇలా ఎర్రగా ఉంటే వ్యాపారస్తులు వేసుకుంటారండి, లేదంటే వేసుకోరనమాట. చూశారు కదా ఎలా ఉందో. ఇదైతే కొరమేన అయితే ఇప్పుడే చనిపోయిందండి. ఇదైతే చూడండి గండి చేపలు చూడండి, ఇవన్నీ గండి చేపలండి. అలాగే మనకైతే ఒక పెద్ద వాలగ పడింది అనమాట. చూసారా ఫ్రెండ్స్ వాలగైతే ఎలా ఉందో.
ఏందో తినింది ఇది కదా, చేప ఏందో మింగిందిలా.
దానికి ఆకలేసి ఏదో తింటుంది, చేపలు తింటుంది అది.
చూడండి దీని పొట్ట ఎలా ఉందో వాళ్ళకైతే చూడండి ఫ్రెండ్స్. చూడండి అలాగే మనకైతే ఈ రోజు అయితే కాగండి పడిందండి. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ కాగండి అయితే పడింది అనమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో కాగండ్లు అయితే. 2 కాగండ్లు అయితే పడినాయండి. ఇంకా అలాగే వాలగైతే చిన్న వాలగా పెద్ద వాలగా అయితే పడింది అనమాట. చూడండి చిప్పలు అయితే ఏవే చిప్పలు పోతాయో ఏవే చెప్పే కదా ఫ్రెండ్స్, చిన్న చిన్న చిప్పలు అయితే తీసుకోరు, ఇంకా పెద్ద పెద్ద చిప్పలు అయితే తీసుకుంటారు. ఈ చిప్పలు అయితే ఈ సైజ్ అయితే తీసుకోరు అనమాట. ఎగిరిపోతుంది ఈ సైజ్ చిప్పలు అయితే తీసుకోరు అనమాట. ఇదిగో ఇక్కడ ఉంది కదా, ఇంత పెద్ద సైజ్ అయితే తీసుకుంటారండి ఈ చిప్పనైతే. చూసారు కదా అన్ని చిప్పలు అయితే ఎలా ఉన్నాయో. దీంట్లో మళ్ళీ కొరమీను కూడా ఉంది. వచ్చింది అనుకుంటా ఈరోజు అయితే మినిమం ఒక 500 అలా వచ్చింది అనుకుంటా అండి. ఇంకా ఇద్దరు మీద అయితే బావ బామర్దుల మీద అయితే ఇంకా ఒక 250 రూపాయలు లెక్క అయితే సంపాదించుకున్నారు అనుకుంటున్నాను నేనైతే. ఎంత వస్తుంది అనేది చేపలు వేస్తే కదా తెలియదు ఫ్రెండ్స్. అక్కడ చూడండి మా ఆయన ఎలా పేరుస్తున్నాడో చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఎలా పేరుస్తున్నాడో. ఇంకా కొరమీనలు అయితే ఎలా పేరుస్తున్నాడో చూడండి. అవి మొత్తం కొరమీనలే అండి. అలాగే దాంట్లో కలిపి మళ్ళీ అట్టపల్ల అయితే వాలుగలు ఉన్నాయి అనమాట.
కొరమీను రెండు బండి, వాళ్ళు 3 బండి,
3 వాలగలు పడినాయి. అలాగే వచ్చేసి చూడండి
ఒక 2 బండి.
గెండి అయితే చాలా పడినాయండి. తెల్ల చేప అంటే దీన్ని. ఈ మొత్తం అయితే తెల్ల చేప అండి. దీనికి అటు ఒక రేటు పోతుంది అనమాట. ఇవి ఎంత పోతాయి? ఇవి కేజీ,
అవి కేజీగానైతే 90 రూపాయలు
ఇవి కేజీ అయితే 90 రూపాయలండి.
కేజీ చేప. ఇది 90 రూపాయలు ఉంటుంది. ఇది 90 రూపాయలు ఒకటే. ఇవన్నీ అర్ధ కేజీలు కాబట్టి 40 రూపాయలు లెక్కన వేసుకుంటారు.
చూసారా ఫ్రెండ్స్, ఇవైతే అర్ధ కేజీ కాబట్టి 40 రూపాయలు వేసుకుంటారంట. ఇదైతే 90 రూపాయలు వేసుకుంటారంట. ఎందుకంటే కేజీ ఉంది కాబట్టి చేప 90 వేసుకుంటారు అనమాట.
కేజీ పైన ఉంటుంది.
చూసారా ఫ్రెండ్స్, అలాగే కాగేలు ఎంతకు వేసుకుంటారు?
కాకినాడ 35 రూపాయలే మామూలు.
కాగేలు 35 రూపాయల?
చిప్పలు కాకినాడలో ఒకటే రేటు.
కాగేళ్ళు అయితే 35 రూపాయలు అంటండి. చిప్పల రేటు అండి. ఇది కూడా కాగేళ్ళకైతే రేట్ అయితే 35. ఈ చిప్పలు మొత్తం అయితే కేజీ అయితే 35 అనమాట. అలాగే ఇంకా కొరమీన్లు ఎంత కేజీ?
కొరమీను కూడా అంతే, మామూలుగా కేజీ కానీ ఉంటే కేజీ కానీ అర్ధ కేజీ కానీ ఉంటే 90 రూపాయలు. ఈ సన్న సైజులు కానీ అయితే అంటే మనకి అర్ధ కేజీ కానీ అంటే ఈ సైజు కానీ మళ్ళీ ఈ సైజు కాడి కానీ ఉంటే 90 రూపాయలు కేజీ. సన్నవి ఉన్నాయి కాబట్టి అవి 40 రూపాయలు లెక్కన వేసుకుంటారు.
చూసారా ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంకా పెద్ద పెద్ద చిప్పలు అయితే పక్క తీస్తున్నాడు అనమాట. ఇంకా చిన్న చిన్న చిప్పలు అయితే ఒక పక్కకి తీస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఇంకా గేడింగ్ అయితే చేస్తున్నాడు అండి. చిన్న చిప్పలు ఒక పక్కకి, పెద్ద చిప్పలు ఒక పక్కకి, అలాగే కాగెండ్లు కూడా తీసేసినాడు అనమాట. దాంట్లోనే వేసేసినాడు అనమాట. ఎందుకంటే ఒకే రేటుకి తీసుకుపోతారు కాబట్టి ఇంకా అందుకు ఇంకా దాంట్లోనే కలిపేసినాడు అండి. ఇప్పుడైతే ఇవన్నీ అయితే ఇంకా మేమైతే చికెన్లు అయితే వేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, ఎన్ని అయితే ఇవన్నీ అనమాట. మొత్తం ఇంకా గెండె అండి, ఎర్ర గెండె అని అంటారు దేవుని ఈ చేపలు అయితే. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇంకైతే ఇంక ఇంటికైతే తీసుకెళ్ళాలన్నమాట ఇవన్నీ అయితే. ఇంకా ఇంకా ఇప్పుడైతే మేమైతే ఈ అవతల నుంచి ఆ అవతలకైతే దాటుకోవాలండి. చూడండి మొత్తం అయితే ఇలా వేసుకోవాలండి ఇంకా చేపలు అయితే. ఇప్పుడైతే ఇంకా ఈ చేపలు ఎంత రేటు పోతాయి, లేదంటే ఎంత అమౌంట్ వస్తుంది అనేది కూడా తెలియదు అనమాట. రావేంద్ర చేస్తావు దీంట్లో
అన్నీ ఒక దాంట్లో
ఎన్నో దాంట్లో కదా మొత్తంగా అయితే అన్ని అయితే ఒక దాంట్లోకి అయితే వేసుకుంటున్నామండి. ఇంకైతే చేపలు అయితే చూడండి, ఇంకా మా ఆయన అయితే వేస్తున్నాడు అనమాట. నేనైతే ఇంకా ఇలా నిల్చున్నాను అనమాట.
మహా అంటే ఒక 500 వస్తుందంట.
ఏమో అబ్బా, ఈ రోజు అయితే నాకైతే డౌటేనండి, 500 వస్తుందో రాదో అనేది అయితే ఇంకా తెలియటం లేదు. వేసేంత వరకు అయితే మనకు తెలియదు కదండి. ఇంకా దాంట్లో అలాగే కొన్ని చేపలు చచ్చిపోయినాయి అనమాట. ఇవి తీసుకుంటారా లేదా అవి ఇంకా చెక్కిలు అనేది వాళ్ళకైతే కలర్ అయితే మారిపోతుందండి. ఇంకా అయితే మనకైతే చేపలు అయితే ఇంకా పోవాలని అయితే నేనైతే గట్టిగా అయితే అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మా ఆయన అలాగే మా తమ్ముడు అయితే నైట్ అంతా నిద్రపోకుండా అయితే ఇలా అయితే షికారు చేసినారనమాట, నైట్ షికారి. చూడండి ఫ్రెండ్స్,
కట్లు బాగున్నాయి కానీ కొరగాయ కట్లు గాలి లేచిపోతుంది, గాలి ఫుల్ గాలి అట్లా లేకపోతే సరుకు బాబు ఓన్లీ మట్లే పట్టు.
అసలు మెయిన్ ఏంటంటే నైట్ వచ్చినాం కాబట్టి ఇంకా ఈ చిక్కం అనేది నిండిపోవాలండి. కాకపోతే మాకైతే ఇంకా తక్కువే పడినాయి అనమాట చేపలు అయితే. చూసారా అలా చూడండి ఎలా పడినాయో.
ఇది కూడా ఈ చెప్పు పెద్దది ఉన్నట్టుందే.
అదే అది వేసుకో, ఆ నల్లది వేసుకో, ఆ నల్లది వేసుకో, రెండు.
ఇదే
అదొకటి,
ఇది కూడా వేసుకోలే.
తెల్లగా ఉంది కాడ
దాని ఎయ్యి, ఇవి కూడా ఎయ్యి.
ఇదే
ఆ గోదావరి చెప్పు కూడా వేసుకుంటాడు కానీ.
ఇదే
గోదావరి చిప్ప
ఇవన్నీ చిప్పలు పెద్దగా వస్తున్నాయి నా కళ్ళ కింద.
నాకు టైప్స్.
ఏందో ఉండే కొద్ది ఉండే కొద్ది పెద్దగా వస్తున్నాయి. మొత్తం వేసుకొని పోయి తీసి పెట్టి తీసేసినట్టన్ని తెచ్చుకోవాలి పక్కకి అంతే.
ఆడ తీసేస్తారు కదా అప్పుల దగ్గర, అప్పుడు తీసేసినప్పుడు తెచ్చుకుంటే సరిపోద్ది మొత్తం వేసేసుకొని.
ఆడ
ఓకే ఫ్రెండ్స్, ఇవైతే ఇంకా కాటకైతే పోవు అనమాట, వాళ్ళైతే తీసుకోరనమాట. అందుకని నేనైతే ఇంకా పక్కకు తీసుకెళ్తున్నా. అంటే ఇంకా ఇంట్లో వచ్చేసి ఫ్రై కానీ లేదంటే కూర కానీ చేసుకోవడానికి అయితే తీసుకెళ్తున్నా అనమాట.
ఊరకి ఈరోజు ఫ్రై చేసుకోవాలి.
ఈ రోజు అది కాక ఇంకా వచ్చేసి చూడండి, మొత్తానికైతే ఇలా అయితే చేపలు పడినాయి కాబట్టి ఇంకా దీన్ని పడేయకుండా ఇంకా నేనైతే తీసుకెళ్తున్నాను అనమాట. వాళ్ళకు వద్దన్నప్పుడు మనమైతే కూరకు కానీ ఇంకా నెక్స్ట్ లేదంటే ఫ్రై కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకు పడేయాలండి ఇంతలో చేపలు, అందుకని నేనైతే తీసుకెళ్తున్నానండి. వాళ్ళకు కాటా వద్దన్నప్పుడు ఇంకా తీసుకొని చేసుకుంటే కూరకు కానీ లేదంటే మా వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇస్తానండి. వాళ్ళైతే ఇంకో కూరకు కానీ లేదంటే వాళ్ళు ఏదైనా ఫ్రై చేసుకొని వాళ్ళు చేసుకొని తింటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి, ఇప్పుడైతే చేపలు అయితే ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట. ఈ చిక్కానికి ఆ చిక్కానికి అయితే ఇంకా వేట అయితే ఇలా చేసినాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాం. Okay, bye.